కంకి గారెలు చేస్తున్నాను. దానికోసమైతే ఫస్ట్ నేను ఈ పచ్చిమిర్చి కడుక్కున్నాను. దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈలోపు నేనైతే కంకిని ఒలుచుకుంటున్నాను. ఇవి కాల్చుకోవడానికి, ఉడకబెట్టుకోవడానికి గారెలకి చాలా బాగున్నాయి. లేతగా, మరీ లేతగా కాకుండా ముదురుగా కాకుండా గారెలకైతే పనికొచ్చేలాగా ఉన్నాయి. మామూలుగా అయితే నైటే ఒలిచి పెట్టుకుంటే సరిపోయేది. ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు వీడియో చేసి చూపించాలి కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను. ఫస్ట్ మనకు వన్ రో వస్తే నెక్స్ట్ తీయడం వచ్చేస్తుంది. ఈరోజు టిఫిన్కి ఈ గారె చేస్తున్నాను. మామూలుగా అయితే నిన్న కట్టెల మీద కాల్చేసి తినేసాము. హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కంకి గారె చేస్తున్నాను. ఇంకా కాస్త పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. అంటే పాలను విరగొట్టి పన్నీర్ రెడీ చేశాను. ఇంకా పాప బాక్స్లో అయితే రెడీ చేస్తున్నాను కర్రీ. నెక్స్ట్ టిఫిన్కి అయితే ఈ ఒక్క కంకితో గారెలు అయితే చేస్తున్నాను పాప కోసం అయితే. చూడండి, అయిపోయింది. ఇంకా వెయిట్, పాలంకులు వచ్చారు.
ఈరోజు వెదర్ అయితే చాలా అసలు మొత్తం మనుషులు కనిపించకుండా, రోడ్లు కనిపించకుండా మొత్తం మంచు కురుస్తుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ కంటే కూడా ఇప్పుడు ఇంకా మొత్తం కూడా ఇల్లులు కనపడకుండా మొత్తం మంచుతో మొత్తం ఉంది. మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? ఈరోజు టిఫిన్స్ ఏం చేస్తున్నారు? ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేనైతే గ్యార చేస్తున్నాను. అయిపోయింది. ఇంకా గ్యార ఒలుచుకోవడం కంకిని, ఒక్క కంకి దీంతో ఎన్ని అవుతాయో చూపిస్తాను. ఓకే, చూడండి. సో మన కంకి గింజలు అయితే ఒలిచేసుకున్నాము. నెక్స్ట్ పచ్చిమిర్చిని ఒక 2-3 పచ్చిమిర్చి ఇందులో చుంచి వేసుకున్నాను. అలాగే ఆనియన్ వస్తే తీసి పడేస్తుంది కాబట్టి దీన్ని కూడా కట్ చేసి ఇందులో వేసేస్తే ఏంటంటే తను ఇంకా గుర్తుపట్టదు. చాలా వరకు ఇలాంటి చీటింగ్స్ చేస్తూ ఉంటాను. తనకు కనపడకుండా మిక్సీ జార్లో వేసి కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ పట్టేస్తుంటాను. అలా అయితే తనకి తెలియదు కాబట్టి.
చూడండి, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కరివేపాకు వేస్తాను. వచ్చేసిందండి పాత సామాన్లు కొనే బండి. ఇంకా పొద్దాక ఇదే సౌండ్. మార్నింగ్ 6:30, 7 నుంచి స్టార్ట్ అవుద్ది. మీ దగ్గర కూడా ఇలానే ఉంటుందా? కామెంట్ చేయండి. దీంట్లో అయితే నేను కాస్త పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసి కాస్త ఈ గింజలు వేస్తున్నాను. అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసేసి జీలకర్ర వేసి మిక్సీ చేస్తాను, గ్రైండ్ చేసుకుంటాను. ఇందులోనే సాల్ట్ వేసేస్తాను. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది. ఇంకాస్త గింజలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి నేనైతే మిక్సీ చేసేసుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
చూడండి, మిగతాది కూడా నేను మిక్సీ చేసేస్తాను. చూడండి, చక్కగా అయితే మనకు మిక్సీ అయిపోయింది మెత్తగా. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. కాస్త తక్కువగా అయింది. ఇంట్లో ఒకటి తీస్తే 100 పడేలా ఉన్నాయన్నమాట. చూడండి, ఇదంతా ఒక గిన్నెలో వేసేస్తున్నాను. కాస్త సాల్ట్ తక్కువైంది కాబట్టి నేను సాల్ట్ యాడ్ చేస్తాను.
చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. కాస్త సాల్ట్ తక్కువ ఉంది, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కంకి గారెల కోసం అయితే ఫస్ట్ కంకి గింజలు ఒలుచుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ గ్రైండ్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ దీన్ని గారెల్లాగా వేసుకోవడమే. చూడండి, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. చూడండి, నేనైతే ఇంట్లో పాప కోసం అయితే పన్నీర్ రెడీ చేశాను ఇంట్లో పాలతో. దీన్ని నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను ప్రజెంట్ తన వరకు. నెక్స్ట్ పాలు కాగిపోయాయి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. గారెలు అయితే నేను వేసుకుంటున్నాను.
మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయాయి. చక్కగా తినచ్చు. ఇవన్నీ కూడా మనకి అడ్డు రాకుండా కాస్త త్రోట్ ఇన్ఫెక్షన్, సో వాయిస్ అలా వస్తుంది. ఇవన్నీ కూడా మిక్సీలో వేసి చక్కగా గ్రైండ్ చేశాను కాబట్టి తినేటప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మొక్కజొన్న గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో గారెలు రెడీ. చూడండి, చాలా బాగున్నాయి. చక్కగా ముందే చక్కగా ఒలిచి గారెలు చేశాను. ఇది ఒక క్యారెట్ మాత్రమే అయ్యాను. చూపిస్తాను మొత్తం ఎన్ని అయ్యాయో. దాదాపుగా ఒక ఇద్దరు తినే అన్ని అయ్యాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, మీరు కూడా ట్రై చేయండి ఇలా. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. ఈరోజైతే పాప బాక్స్లోకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది చూడండి. చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న పన్నీరు. అలాగే పాలు.
ఒక అర డజన్ వరకు అయితే అయ్యాయి అన్నమాట ఒక్క కంకికి. చూడండి కంకి ఎంత చక్కగా బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి. ఇలా సపరేట్ చేసుకోవాలి. Hi hi hi. అందరికీ హాయ్. చూడండి లోపల కూడా చక్కగా కాలింది. నేనైతే ఓపెన్ చేసి పాపకు పెట్టాను, చాలా బాగుంది. అయిపోయింది. ఇంకా గారెలు చూడండి ఎంత త్వరగా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మామూలుగా టిఫిన్స్ ఏం నానబెట్టినప్పుడు ఇలా కంకులు ఉంటే చక్కగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి చక్కగా గారెలు, కంకి గారెలు చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఇలానే, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్క కంకితో మనకైతే ఒక 13-14 గారెలు అయితే రెడీ అయిపోతాయి. Thank you for watching అండి. Please subscribe my channel.